కురిచేడు మండలం పెద్దవరం గ్రామంలో నూతనంగా నిర్మించబడనున్న రామాలయంకు శుక్రవారం శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమం భక్తి ఉత్సాహాల నడుమ ఘనంగా జరిగింది. గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలందరూ ఆయురారోగ్యాలతో, పశుసంపదతో, పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అర్చకులు శేషాచారి వారి చేత వేద మంత్రోచ్చారణల మధ్య ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించారు. అనంతరం గ్రామంలోని ప్రతి ఇంటి నుంచి మహిళలు కొబ్బరికాయలు, పసుపు కుంకుమలు, మంగళహారతులతో వచ్చి భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. నీళ్ల బిందెలతో జలాభిషేకం చేసి మంగళవాయిద్యాల నడుమ శంకుస్థాపన కార్యక్రమాన్ని సంప్రదాయబద్ధంగా పూర్తి చేశారు. ఈ సందర్భంగా ఆలయ నిర్మాణం గ్రామ ఐక్యతకు ప్రతీకగా నిలుస్తుందని, భక్తులకు ఆధ్యాత్మిక కేంద్రంగా మారుతుందని నిర్వాహకులు తెలిపారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, అధ్యక్షులు, గ్రామ పెద్దలు, ప్రజాప్రతినిధులు, మహిళలు, యువకులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.